Praise the Lord. August 13వ తేదీ 2024. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దాన్ని విడిచిపెట్టుము. సామెతలు 23వ అధ్యాయం 4వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ఉదయం లేచి మనము ఎంత సంపాదించాలి, ఎంత దాచిపెట్టాలి, ఎంత బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకోవాలి అనేటువంటి అభిప్రాయం కలిగి మనము ప్రయాసపడేటువంటి వారంగా ఉన్నాం. అయితే అట్టి ప్రయాసాన్ని మనము ఈ ఉదయకాల సమయంలో విడిచిపెట్టాలని ఆ దేవాది దేవుడు అంటూ ఉన్నాడు. అయితే పిచ్చుకల్ని మనం గమనించినట్లయితే అవి ఏ రోజు కూడా విత్తవు, కోయవు, పంటను సమకూర్చుకోవు. వాటిని పోషించగలిగినటువంటి దేవుడు నిన్ను పోషించడానికి, నిన్ను అభివృద్ధి పరచడానికి దేవాది దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నీకు ఐశ్వర్యము సంపాదించాలనేటువంటి ఆలోచనను కలిగి ప్రయాసపడుతుంటే అట్టి ప్రయాసాన్ని విడిచిపెట్టేటువంటి వారంగా మనం అందరూ ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక. ఆమెన్.